అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక అబద్దం, రచన సలీం గారు. సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పటికీ రాణి చాలా ఉల్లాసంగా కనిపించింది. కళ్ళలోనే కాదు, శరీరంలోని ప్రతి కదలికలో తొణికిసలాడుతున్నటువంటి ఆనంద నృత్య హేళ. ఏమిటి విషయం, మీ నాన్నగారు వస్తున్నారా అన్నాను. అటువంటి కబురు ఏదైనా అందినప్పుడు మాత్రమే రాణి అమిత సంతోషంగా ఉండటం ఇంతకుముందు చాలాసార్లు గమనించాను. తండ్రి కూతుళ్ళ మధ్య అంత అందమైన అద్భుతమైన అనుబంధం చూసేవాళ్ళు ఈర్షపడేలాగా. వెళ్ళి పది రోజులోగా పది రోజులేగా అయ్యింది, ఇప్పుడు అప్పుడే రారులేండి అంది చిరుకోపంగా చూస్తూ. నాన్నగారి నుంచి ఫోన్ వచ్చింది. ఆయన నుంచి ఫోన్ వస్తేనే నీలో ఇంత వెన్నెల కురిస్తే నా రాణి కళ్ళల్లో రోజు వేయి చందమామల వెలుతురు పూచేలా ప్రతిరోజు ఫోన్ చేస్తూ ఉండమని మామగారిని వేడుకోనా? అంతొద్దు, మీరు వద్దన్నా ఆయన రోజుకొకసారి ఫోన్ చేయకుండా ఉండలేరు. ఏం చేస్తాం, అదృష్టవంతురాలివి. అసలు విషయం మర్చిపోయా, తీపి కబురు చెప్పారు తెలుసా? మా పెద్ద తమ్ముడు రాజా లేడు, వాడి పెళ్ళి సంక్రాంతి లోపల చేసేస్తారట. ఓ, పెద్ద బావ మరిది పెళ్ళన్నమాట. బుద్ధిమంతుడే, ప్రేమ దోమ అనకుండా మీ నాన్నగారి నెత్తిన పిల్లని వెతికే బాధ్యత మోపాడు. ఆ విషయంలో నా ప్రోద్బలం కూడా ఉంది సైఫ్. పాపం పిచ్చి సన్నాసి. నాలో ప్రేమకు అంకురార్పణ జరిగిన క్షణం నుంచి నన్ను ఒకే ఒక దిగులు వెంటాడేది, మా నాన్నగారిని బాధ పెట్టిందాన్ని అవుతాను అని. నాకు ఊహ తెలిసాక ఆయన్ని ఎప్పుడూ బాధ పెట్టలేదు తెలుసా, మన పెళ్లి విషయంలో తప్ప. అందుకే రాజాగాడికి బాగా నూరిపోసేదాన్ని, నాలా కాకుండా పెళ్లి విషయంలో ఆయన ఇష్ట ప్రకారమే నడుచుకుని సంతోషపెట్టమని. నా చేతిలో చేయి వేసి ప్రమాణం కూడా చేయించుకున్నాను. అయితే బంగారం లాంటి బావమరిది కోసం బంగారం లాంటి సంబంధాలు ఎతకాల్సిందే. రేపటి నుంచే కార్యరంగంలోకి దూకుతాను అన్నాడు. మీకు ఆ శ్రమక్కర్లా, మా బంధువుల అమ్మాయే ఉంది. వాడి చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం. వాడి చదువు అయిపోయి ఉద్యోగం వచ్చే వరకు ఆగాలనుకున్నాడు. వాడు బ్యాంకు ఉద్యోగంలో చేరి ఆరు నెలలు దాటిందిగా, తొందరగా పెళ్లి చేసేయాలనుకుంటున్నారు. శుభస్య శీఘ్రం, తొందరలో పెళ్లి భోజనం యోగం ఉందన్నమాట. మొదట తాంబూలాలు పుచ్చుకుంటారు, నిశ్చితార్థం అంటారే. వారం పది రోజుల్లో మంచి ముహూర్తం ఉందట, మీకు చెప్పమన్నారు. సెలవులు అవి ముందుగా చెప్పి పెట్టుకోమన్నారు. అవును, మీలో కూడా ఇలా నిశ్చయ తాంబూలాలు తీసుకోవటం ఉంటుందా అని అడిగింది. ఉంది, దాన్ని మంగన అంటారు. ఏ మతంలో అయినా ఇలాంటి సాంప్రదాయాలు దాదాపు ఒకేలా ఉంటాయి కదా. మనుషులే ఎందుకో మరి కొట్టుకుని చస్తూ ఉంటారు.
అజ్ఞాన తిమిరాంధకారం. ఈరోజేమైనా నీ తెలుగు భాష పాండిత్య ప్రదర్శన చేయాలని కంకణం కట్టుకున్నావా సైఫ్? ముస్లింలు తెలుగు భాషను బాగా మాట్లాడాలని ఆరాటపట్టంలో వాళ్ళ ఆత్మన్యూనత దాగి ఉంటుంది తెలుసా అంది ఉడికిస్తూ. మా ప్రిన్సిపాల్ గారికి నా సెలవు గురించి చెప్పి రెండు వారాలు దాటినా మామగారి నుంచి కబురు రాలేదు. విషయమేమిటో కనుక్కోమని రాణికి చెప్పి కాలేజీకి వెళ్ళిపోయాను. సాయంత్రం ఇంటికొచ్చేటప్పటికి వడలి ముకుళ్ళించిపోయిన సుమన్లా ఉన్న రాణి మొహం చూసి కంగారు పడి విషయం ఏంటని అడిగాను. ఆ అమ్మాయికి వేరే సంబంధం చేస్తారటండి, మన రాజుగాడికి ఇవ్వరంట. అదేంటది, చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం కదా. నేను వర్ణ సంకరం చేశానట. మీ అమ్మాయి ఓ తురకోడుతో లేచిపోయాక మా అమ్మాయిని మీ అబ్బాయికి ఎలా ఇస్తామనుకున్నావు? ఏ మొహం పెట్టుకుని వచ్చావు? నీకు లేకున్నా మడి ఆచారాలు మాకున్నాయంటూ నాన్నగారిని అవమానపరిచారట. ఈ విషయాలన్నీ అమ్మ చెప్పిందండి అంటూ రాణి నన్ను చుట్టుకుని ఏడ్చింది. ఎప్పుడూ రాణి ఏడవటం చూడని నేను మరింత వ్యాకులపడ్డాను. మనం చేసిన దానికి రాజా ఎందుకు శిక్ష అనుభవించాలి? అయినా మనం లేచిపోలేదుగా, పెళ్లి చేసుకున్నాగా, వాళ్ళకి ఇవన్నీ తెలుసుండవు. నేను వెళ్ళి మాట్లాడిరానా? వాళ్ళ అభ్యంతరం నేను కాబట్టి రాజాకు వాళ్ళ అమ్మాయిని ఇచ్చాక రాజా వాళ్ళింటికి ఎప్పుడూ వెళ్ళనని మాటిచ్చి వస్తాను. నిన్ను పంపిస్తాను. అది కూడా అభ్యంతరం అయితే నువ్వు వాళ్లకు దూరంగా ఉంటావని. ఆపండి, రాణి అరుపుకు ఉలిక్కిపడ్డాను. ఏం మాట్లాడుతున్నారు మీరు? వాడు నా తమ్ముడు. ఎవరి కోసమో మా మధ్య ఉన్న అనుబంధాలను దూరం చేసుకునేంత మూర్ఖత్వం మా ఇంట్లో ఎవరికీ లేదు. వాళ్ళ కాళ్ళు పట్టుకుని దేపరించాల్సిన కర్మ మనకేం పట్టలేదు. మా రాజాకు అమ్మాయిలే దొరకరా? లోకమేమి గొడ్డు పోలేదు. మా రాజా లాంటి కుర్రాన్ని వదులుకుంటున్న అమ్మాయి దురదృష్టవంతురాలు. నా వల్ల ఎప్పటి నుంచో అనుకుంటున్న సంబంధం తప్పిపోయిందన్న బాధలో ఇందాక అలా మాట్లాడాను. కానీ ప్రశాంతంగా ఆలోచిస్తే రాణి చెప్పిందే సరైందనిపించింది. రాజాకి ఉన్నత విద్యావంతుడు, అందగాడు, మంచి ఉద్యోగంలో ఉన్నాడు, అన్నిటికీ మించి మంచి కుర్రవాడు. ఈ పాటి పిల్లే దొరకదా? అదే విషయం మామగారికి ఫోన్లో చెప్పాను. మీరు ఏ సంబంధం చూసినా ముందుగా మా విషయం ప్రస్తావించండి. వాళ్ళకి అభ్యంతరం లేదంటేనే ప్రొసీడ్ అవుదాం. నేను ఇక్కడ సంబంధాలు చూస్తూ ఉంటాను. మనం ఏది దాచిపెట్టద్దు. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. ఆయన నా మాటలకు ఊ ఆలతోనే సమాధానం ఇచ్చారు తప్ప నోరు తెరిచి మాట్లాడలేదు. వాళ్ళ మాటలకు బాగా గాయపడి ఉంటారు. నాకు తెలిసిన బ్రాహ్మలందరికీ విషయం చెప్పి ఏమైనా సంబంధాలుంటే చూడమని అడిగాను. అలా అడుగుతున్నప్పుడు నాకెందుకో ఒకరిద్దరు ఎగతాళిగా మనసులోనే నవ్వుకుంటున్నట్టు అనిపించింది. అదే విషయం రాణితో చెప్తే వాళ్ళ గురించి చెడుగా ఎందుకు అనుకోవాలి, మీలోనే ఎక్కడో అపరాధ భావం గుచ్చుకుంటూ ఉండటం వల్ల అలా అనిపించి ఉండొచ్చు అంది.
ఎన్ని రోజులు ఎదురు చూసినా ఎవరో ఒక్క సంబంధం గురించి కూడా చెప్పాల. ఆ విషయం చర్చకు వచ్చినప్పుడు మునీర్ ఖాన్ అన్నాడు, సైఫ్ బాయ్, నా మాటిని నిజాలు ముందే చెప్పకండి. పెళ్ళయ్యాక తెలిసినా కొద్దిగా గొడవ అవుతుంది అంతే, ఆ తర్వాత అన్నీ సర్దుకుంటాయి. మన మతంలో ఉన్నంత ఉదారత మిగతా మతాల్లో ఉండదు. నేను సమాధాన పడదలుచుకోలేదు. కొన్ని నెలల విరామం తర్వాత ఇక లాభం లేదని పేపర్లో ప్రకటన ఇచ్చాం. నేను ఊహించనంత స్పందన వచ్చింది. దాదాపు పాతిక మంది నుంచి అమ్మాయిల వివరాలు, జాతకాలు, ఫోటోలు అందాయి. నేను రాణి కూర్చుని అందులోంచి రాజుకి ఈడు జోడు సరిపోతుంది అనుకున్న నలుగురు అమ్మాయిలను ఎన్నుకున్నాం. వాటిలో సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి కాబట్టి ఒక ఆదివారం రోజు టెలిఫోన్ ముందర కూర్చున్నాను. ఒక అమ్మాయి వాళ్ళ నాన్న పేరు యజ్ఞనారాయణ. అతని సెల్లుకు ఫోన్ చేసి, రాజు వాళ్ళ భావన మాట్లాడుతున్నానండి, పేపర్ ప్రకటన ఇచ్చింది నేనే, నా పేరు సైఫ్ అంటూ ఇంకేదో చెప్పబోయే అంతలో మీ పేరేమిటన్నారు అన్నాడు అతను. సైఫ్, నేను ముస్లింని, రాజా వాళ్ళ అక్కని చేసుకున్నాను, కానీ క్షమించండి అంటూ అతను ఫోన్ కట్ చేశాడు. రెండు మూడు సార్లు రింగ్ చేసినా అతను ఫోన్ ఎత్తలేదు. రెండో ఉత్తరంలో ఉన్న ల్యాండ్ లైన్కి ఫోన్ చేశాను. ఎవరో అమ్మాయి హలో అంది. గొంతు చాలా తీయగా ఉంది. పెళ్లి కావాల్సిన అమ్మాయి తనేనేమో. సుబ్బారావు గారు ఉన్నారా అని అడిగాను. మీరెవరు అంది. చెప్పాను. సుబ్బారావు గారు లైన్లోకి వచ్చారు. అంతా ఓపిక గమని చివరిలో సారీ మాస్టారు అంటూ ఫోన్ పెట్టేశారు. మూడో ఫోను సుధాకర్ గారికి చేశాను. మా అమ్మాయికి అంత కర్మేం పట్టలేదు అంటూ పరుషంగా మాట్లాడాడు. చాలా బాధ అనిపించింది. నాలుగో అమ్మాయి వాళ్ళ నాన్న నాకు తెలిసిన అతనే, నిజాం కాలేజీలో లెక్చరర్. రెండు మూడు సార్లు స్పాట్ వాల్యుయేషన్లో కలుసుకున్నాం. నా పేరు చెప్పగానే బాగున్నారా, చాలా రోజులైంది మనం కలిసి అన్నాడు. పెళ్లి ప్రకటన గురించి చెప్పాను. ఓ రాజానా, మీకు తెలుసా అబ్బాయి? మా అమ్మాయికి అటువంటి వరుడు కోసం వెతుకుతున్నాం, ఈ పెళ్లి కుదిరితే మేము అదృష్టవంతులమే అన్నాడు ఉత్సాహంగా. రాజా వాళ్ళ అక్కనే నేను చేసుకున్నానని విన్నాక చప్పబడిపోయాడు. మీరు కావాలంటే ఒకసారి మా ఇంటికి వచ్చి చూడండి. అయినా రాజా మగపిల్లాడు, తన పాటికి తను ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సలక్షణమైన కుర్రాడు. ఈ కారణంతో సంబంధం కాదనకండి ప్లీజ్ అన్నాను. కొద్దిగా వ్యవధి కావాలి, ఆలోచించి చెప్తానన్నాడు. నాలో ఆశ ఈ సంబంధం తప్పకుండా కుదురుతుంది అని. కానీ ఆ తర్వాత ఎన్ని మార్లు ఫోన్ చేసినా ఇంట్లో ఉండి కూడా లేనని చెప్పించినట్టు నాకు అనిపించింది. ఓ రోజు పని కట్టుకుని వాళ్ళ కాలేజీకి వెళ్ళాను. నన్ను చూసి బలవంతంగా నవ్వు పులుముకుని, మా అమ్మాయి ఇప్పుడే పెళ్ళొద్దంటోంది, ప్రస్తుతానికి మాకు ఆ ఉద్దేశం లేదు అన్నాడు. మరో మూడు నెలలకు వేరే అబ్బాయితో ఆ అమ్మాయి పెళ్లి జరిగింది. నాకు చాలా అవమానంగా అనిపించింది. మా మామగారికి మొహం ఎలా చూపించాలో తెలియని పరిస్థితి. రాజా ఉద్యోగంలో చేరి ఒకటిన్నర సంవత్సరం దాటిపోయింది. పైకి చెప్పుకున్నా చెప్పకున్నా సరే రాణి మొహంలో దిగులు స్పష్టంగా తెలుస్తోంది.
మగపిల్లాడి విషయంలోనే ఇలా ఉంటే రాణికే చెల్లెలుంటే ఏమై ఉండేదన్న ఊహకే ఒళ్ళు జలదరిస్తోంది. ఓ శనివారం రోజు కాలేజీలో ఉన్నప్పుడు రాణి నుంచి ఫోన్ వచ్చింది. మా తమ్ముడు రాజా వచ్చాడండి, తొందరగా రండి. నేను పర్మిషన్ పెట్టి ఉరుకులు పరుగుల మీద ఇంటికి చేరుకున్నాను. ఇంట్లో రాజాతో పాటు మరో అమ్మాయి కూడా ఉంది. సన్నగా నాజుగ్గా బంగారు మేని ఛాయతో మెరిసిపోతోంది. తను శ్రీలత, రాజాకు కాబోయే భార్య అంటూ పరిచయం చేసింది రాణి. నాకు అర్థం కాక రాజా వైపు చూశాను. మా బ్యాంకులోనే పనిచేస్తుంది బావగారు, వేరే బ్రాంచ్లో. మనసులు కలిశాయి, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్నారు. ఇంకా మా నాన్నకు చెప్పలేదు, మీ సాయం కోరి అని అర నిమిషం ఆగి, బ్రాహ్మలే మా వైదికులు, సగోత్రం కాదు అంటూ ముగించాడు. మీ అక్క నన్ను చేసుకున్న విషయం వాళ్ళకి తెలుసా అని అడిగాను. రాజు సమాధానం చెప్పే లోపల ఆ అమ్మాయి అందుకుంది. మొదట మా ఇంట్లో ఆ విషయమే చెప్పాను అన్నయ్య గారు. రాజా తప్ప మరొకరిని చేసుకోనని తెగేసి చెప్పాను. ఇప్పుడు నో ప్రాబ్లం. ఇది ప్రేమ వ్యవహారం అని నాన్నకు తెలియకుండా ఈ సంబంధం మనం చూసినట్టు చెప్పాలట. మిగతా విషయాలు తను చూసుకుంటాడట అంది రాణి. కొన్ని నెలలుగా ఘనీభవించిన దుఃఖం మెల్లగా కరుగుతున్న భావం ఆమెలో స్పష్టంగా ద్యోతకమవుతూ. శ్రీలత రాణితో పాటు వంటగదిలోకి వెళ్ళి, చూసి చూసి బ్రాహ్మల అమ్మాయిని భలే ప్రేమించావే అన్నాను రాజాను మెచ్చుకుంటూ. ప్రేమ పాడా, ఏం చేయమంటారు బావగారు, సంబంధాలేమీ కుదరట్లేదా? నాన్నని మౌనంగా దహిస్తున్న దుఃఖం నన్ను శాంతంగా బతకనీయని పరిస్థితి. అందుకే పెళ్లి కానీ బ్రాహ్మల పిల్లల కోసం ఎంక్వైరీ మొదలెట్టాను. గోత్రనామాలతో సహా అన్నీ సరిపోతాయని తెలుసుకుని లైన్ వేశాను. పాపం పిచ్చి పిల్ల, ప్రేమ పేరుతో నా దారికి తెచ్చుకున్నాను. వంద అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి చేయమన్నారు. నేను ఒకే ఒక అబద్ధం చెప్పాను. ఇది తప్పని తెలిసినా మరో దారి కనిపించలేదు బావగారు అన్నాడు శ్రీలతకు వినిపించనంత మెల్లగా. అదండి మరి, ఒక కార్యక్రమం ఒక చోట పెళ్ళి అవ్వాలంటే ఒక్కొక్కసారి ఇలాంటివి తప్పవేమో. Thank you.